Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికైతే first of all good morning. ఈరోజైతే morning vlog స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు అయితే vlog అయితే షూట్ చేశాను నేను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి ప్లీజ్. అంటే రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది, వీడియో కూడా రికమెండేషన్లోకి వెళ్తుంది. ఇక పొద్దు పొద్దున్నైతే మా ఆయన అయితే నైట్ డ్యూటీకి వెళ్ళిండు, రాలేదు డ్యూటీ నుండి. రాకపోయేసరికి మార్నింగ్ సిక్స్కి ఫోన్ చేసి చెప్పిండు రావట్లే అనేసి. ఇక అప్పుడు లేచి అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. నైట్ బాసనలు కూడా అన్నీ తోమి పెట్టుకుంటాను కాబట్టి ఈ కిచెన్లోకి వచ్చి కూడా ఇక డైరెక్ట్ వంట పని స్టార్ట్ చేసుకోవచ్చు. గ్యాస్ కూడా అంతా దూడ్ చేసి పెడతాను కాబట్టి. ఈరోజైతే టిఫిన్ వచ్చేసి గుంట పొంగనాలు, దోశ పిండి ఉంది కదా, నిన్న దోశ వేసేసాము. ఈరోజైతే గుంట పొంగనాలు చేస్తున్నాను. ఒక సైడ్ పాలు పెట్టినా పాలు వేడైపోయినాయి, ఒక సైడ్ అయితే గుంట పొంగనాలు వేస్తున్నాను. ఇంకా దోశ వేద్దామంటే అప్పటికి సిక్స్ థర్టీ క్వార్టర్ సెవెన్ అవుతుంది. మళ్ళీ పిల్లలకి స్కూల్ టైం అవుతుంది కదా, ఇక గుంట పొంగనాలు అయితే లేట్ తొందరగా అయిపోతుంది అనేసి అయితే గుంట పొంగనాలు అయితే పెట్టేశాను. దాంట్లో సాల్ట్, పిండిలో సాల్ట్ కలిపేసి, నిన్న దోశ పిండి వరకు చేసుకునేంత వరకే పిండి తీసి దాంట్లో సాల్ట్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈరోజు తీసి మళ్ళీ కొంచెం కూల్ తగ్గిన తర్వాత తీసి మళ్ళీ దాంట్లో సాల్ట్ కలిపేసి అయితే గుంట పొంగనాలు వేసేసాను. ఇక మళ్ళీ రేపు ఒక్క రోజుకైతే దోశ పిండి అవుతుంది. రేపు దోశ అన్న ఉత్తప్పం అన్న ఏదో ఒకటి అయితే టిఫిన్ అయిపోతుంది. ఇక రేపు పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారు కదా శ్రీరామనవమికి. ఇక్కడైతే గుంట పొంగనాలు అవుతున్నాయి. ఇంకో పక్క అయితే చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక రెండు మూడు వాయిలు పెట్టుకుంటే సరిపోతుంది. పిల్లలు తినేసి మళ్ళీ టెన్ ఓ క్లాక్కి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ టైం ఉంటుంది, అది అప్పుడు తీసుకొని వెళ్తారు. ఇక రోజు బిస్కెట్స్ పెడితే పిల్లలకు కూడా మంచిగా ఉండట్లేదు, అందుకోసం అనేసి బిస్కెట్స్ వాళ్ళు ఇవే పెట్టేద్దాం అనేసి కొంచెం ఎక్కువ పెట్టేశాను గుంట పొంగనాలకి. కానీ గుంట పొంగనాల ప్యాన్ మాత్రం ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, మంచిగా వస్తాయి గుంట పొంగనాలు మాత్రం. మేము సిటీలో ఉన్నప్పుడు తీసుకొచ్చుకున్న డీమార్ట్లో, అప్పటి నుండి అదే యూజ్ చేస్తున్నాను. మా పెళ్ళైన కానుండి ఇదే యూజ్ చేస్తున్నాను నేను. గుంట పొంగనాలు మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులో పిండి వస్తే మంచిగా పిండి మొత్తం కాలేంత వరకు గుంట పొంగనాలు ఉంచాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టేసి మంచిగా పిండి మొత్తం ఉడికిన తర్వాత తీసేస్తే మంచిగా కాలిపోతాయి. ఇది ఒక వాయి అయితే అయిపోతుంది. ఇక ఇక చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. మా ఆయన రాలేదు కదా ఈరోజు, అయితే పిల్లల్ని నేనే తీసుకెళ్ళాలి స్కూల్కి. ఇక ఆయన ఉంటేనే ఆయన తీసుకెళ్తాడు, ఇక ఆయన లేడు కాబట్టి ఈరోజు నేనే తీసుకెళ్ళాలి. ఇక అది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చట్నీ మిక్సీ పట్టేద్దాం అనేసి అయితే వెళ్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ అయితే అసలు నాకు లేవగానే నడుమైతే మూడు సిజేరియన్ ఆపరేషన్స్ కాబట్టి అసలు నడుము వంగడానికి కూడా రాదు. కరెక్ట్ పని చేసుకోవాలంటే కూడా మార్నింగ్ లేవగానే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేయలేను. ఇక కొద్దిసేపు ఒక one hour one and half hour వరకు అట్లా పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు వాళ్ళని రెడీ చేయాలి. వాళ్ళకి స్నానాలు పోసినప్పుడు కూడా మస్తు ఇబ్బంది అవుతుంటుంది వంగడానికి, కానీ తప్పదు చేసుకోవాలి ఇక.
ఇంకా మార్నింగ్ అయితే మస్తు పెయిన్ ఉంటుంది, ఇంకా బ్యాక్ పెయిన్ బాగా వస్తుంటుంది, నడుము నొప్పి. ఇక ఈడైతే కంప్లీట్గా అయితే గుంట పొంగనాలు అయిపోయినాయి, చట్నీ కూడా మొత్తం ప్రిపేర్ అయిపోయింది. నేను ఏం చేస్తాను అంటే టిఫిన్ చేయగానే దాని మీద ఆయిల్ పడుతుంటుంది కాబట్టి ఎమ్మటెమ్మటే తుడిచేస్తాను. ఆ విధంగా తుడుస్తూ అయితే గ్యాస్ మంచిగా క్లీన్ అయిపోతుంది. మనం అట్లనే పెట్టినా మనకు గ్యాస్ అంతా జిడ్డు జిడ్డు ఉంటుంటుంది. ఎమ్మటెమ్మట అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే గుంట పొంగనాలు చట్నీ అయితే చూపిస్తున్నాను. పల్లి చట్నీ చేశాను ఈరోజు, కొబ్బరి అయితే ఏమేయలేదు. అప్పటికి సెవెన్ ఫైవ్ అయిపోయింది. ఇక ఒక ఆమె లేచింది, బ్రష్ చేసుకుంది పెద్ద ఆమె. ఇంకా చిన్న ఆమె లేవలేదు, మా కన్నయ్య లేవలేదు. వాళ్ళని లేపి వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ పెట్టేసి పాలు తాపిచ్చేసి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే తీసుకొని వెళ్తున్నాను. ఈరోజు కొంచెం లేట్ అయింది, ఎయిట్ టెన్కి అట్లా స్కూల్కి అయితే తీసుకెళ్ళిన. ఇక వాళ్ళ స్కూల్లో తోలేసి వచ్చిన తర్వాత అయితే నేను కొంచెం టిఫిన్ చేసేసి, ఈరోజు కొంచెం హెల్త్ అంతా మంచిగా లేదు నాకు, ఎక్కువసేపు పడుకున్నాను. పడుకొని లేచి మళ్ళీ అయితే స్కూల్ టైం అవుతుంది కదా, మళ్ళీ వంట ప్రిపేర్ చేయాలనేసి ఇక బట్టలు ఈరోజు ఇంకా బట్టలు కూడా అయితే ఏం పిండలేదు అప్పటికి. వాళ్ళని స్కూల్ నుండి తీసుకొచ్చినాక తర్వాత పిండేసాను. బట్టలు కూడా కొన్నే ఉండే మా వరకే. మా ఆయన నైట్ వెళ్ళిండు కాబట్టి మార్నింగ్ రాలేదు కాబట్టి బట్టలు తక్కువ ఉండే మా వరకు అనేసి మార్నింగ్ ఏం పిండలేదు. ఇక పిల్లలు స్కూల్ నుండి వచ్చినాక ఆయన డ్యూటీ నుండి వచ్చిన తర్వాత అయితే బట్టలన్నీ పిండేసాను. ఇకైతే కూర స్టార్ట్ చేశాను. ఇక ఈరోజు ఇక కూర వండొద్దు చేత కావట్లేదు అనుకున్నాను, కానీ మళ్ళీ పిల్లలు వస్తే ఏం వేసుకొని తింటారు అనేసి ఓన్లీ ఒక టమాటా అయితే వండేస్తున్నాను. ఇక అప్పటికి లెవెన్ అవుతున్నట్టుంది. అప్పటి వరకు కొంచెం పడుకున్నాయి వచ్చి పిల్లల్ని స్కూల్లో తోలేసి వచ్చిన తర్వాత లేచి మళ్ళీ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్కి వాళ్ళని తీసుకొని రావాలి. ఎండలు మాత్రం ఫుల్ అంటే ఘోరంగా ఉన్నాయి. నేను నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మా కన్నయ్య కూడా నడవడు అసలు, ఎత్తుకోవాలి ఆయన, ఎత్తుకో ఎత్తుకో అని అంటుంటాడు. ఆయన ఎత్తుకొని రావాలి. వీళ్ళ బ్యాగ్స్ ఉంటాయి, చాలా అంటే చాలా రిస్క్ అవుతుంది. హాఫ్ డే స్కూల్స్ వచ్చిన కానుండి ఇంకెక్కువ ఎండలకి పోయి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కానీ మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఇక మేమే తోలు రావాలి, నేనే తీసుకొని రావాలి. కానీ లేకపోతే ఆయన ఉంటేనే బండి మీద తీసుకొని వస్తాడు. మాకంటే ఇక్కడ ఎవ్వరు లేరండి, మేము ఒక్కరమే ఉంటాం. తెలిసిన వాళ్ళం ఇక్కడ అంతా మాకు కొత్త ఏరియా అన్నట్టే. మేము వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇక అంతా రిలేషన్ తరపున కూడా అంత సిటీలోనే ఉన్నారు, ఇక్కడైతే ఎవ్వరు లేరు. ఇక డ్యూటీ పర్పస్ మీద అయితే మేము ఇక్కడికి వచ్చినాము. ఇక కూర అయితే పొయ్యి మీద వేసాను కదా, ఇక ఆనియన్ వేగిన తర్వాత అయితే టమాటాలు వేసుకుంటాను. ఇక ఈ లోపు అయితే బాసన్లు కూడా నైట్ దోమ పెట్టినవి ఉంటే అవి కూడా చదరలేదు. వంట చేసుకుంటే అయితే బాసన్లు కూడా కడిగేసాను నేను. ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో ఏ విధంగా ఉందనేసి కూడా కామెంట్ చేయండి.
నేను బాసనలు చదిరేసుకుంటూ అయితే వంట చేస్తున్నాను. ఇంకొన్ని బాసనలు ఉన్నాయి. ఇక పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు స్నాక్స్కి తీసుకెళ్ళిన బాస్కెట్స్ కూడా ఉంటాయి కదా, అవన్నీ కడిగేయచ్చు అనేసి అయితే బాసనలు ఏం కడగలేదు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎటువంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే చేయడానికి ప్రయత్నిస్తుంటాను.
ఫైనల్గా అయితే టమాటా కూర అయింది ఫ్రెండ్స్. ఏమేయలేదు, ఉట్టిగానే టమాటా అయితే చేసిన. ఇక రైస్ అయితే కడిగేసి పెట్టిన. పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొచ్చిన తర్వాత అయితే రైస్ పెట్టేసాను. ఇక కొన్ని బాసనలు ఉన్నాయి, ఇక వాళ్ళు వచ్చిన తర్వాతనే వాళ్ళు స్నాక్స్కి తీసుకుపోయిన బాక్సులు అవన్నీ ఉంటాయి, అవన్నీ అయితే కడిగేస్తాను. ఇక పిల్లలు వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే పిల్లల్ని తీసుకురావడానికి అయితే స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను. ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ ట్వంటీ అవుతుంది. నేను అక్కడికి వెళ్ళేసరికి పిల్లలకి అయితే స్కూల్ అయిపోతుంది.
ఇక పిల్లల్ని అయితే స్కూల్ నుండి తీసుకొచ్చానండి. ఎండకైతే వాళ్ళు కూడా పాపం అలసిపోతున్నారు నడవాలంటే అక్కడ నుండి ఇక్కడ వరకు. వాళ్ళ డాడీ ఉంటేనేమో బైక్ మీద తీసుకొచ్చి, ఇక నడవాలంటే నడవలేకపోతుర్రు. ఫుల్ ఎండ ఉంది కదా, చాలా అంటే చాలా ఎండ ఉన్నది. ఇంకొక వన్ వీక్ అయితే ఇక స్కూల్ అయితే అయిపోతాయి. ఒక వన్ వీక్ కష్టపడినామంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే రైస్ పెట్టేసి ఇంకా బాసనలు ఉన్నాయి కదా అవి కడిగేద్దాం అనేసి అయితే కడుగుతున్నాను. ఇంకా బట్టలు పిండాలి. ఒక్కరోజు చేత కాకపోతే పని అయితే అక్కడే ఉంటుంది. మ్యాక్సిమం అయితే మార్నింగ్ టెన్ లెవెన్ వరకు అయితే నేను బట్టలు పిండేస్తాను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. ఈరోజు అయితే లేట్ అయిపోయింది. ఎప్పుడో చేత కాకుండా పిండొద్దు అనుకున్నా, కాకపోతే మళ్ళీ రేపు హాలిడే ఉంటుంది, లేవడం కొంచెం లేట్ అయిపోతుంది. ఇక పని కూడా చాలా లేట్ అవుతుంది. ఇక బట్టలు కూడా మళ్ళీ ఎక్కువ అయిపోతాయి కదా, మనిషికి రెండు రెండు మూడు మూడు జతలు పిల్లల స్కూల్ డ్రెస్సులు, మళ్ళీ ఈరోజు ఇప్పినాయి రేపు ఇప్పినాయి, ఇక చాలా అవుతాయి టవాల్స్ అవి ఇవి అనేసి అయితే ఈరోజు అయితే బట్టలు పిండొద్దు అనుకొని ఇక టూకి టూ థర్టీకి అట్లా పిండేసాను. ఇక ఆలోపు మా ఆయన కూడా వస్తాడు, ఆయన వస్తే కూడా ఆయన బట్టలు కూడా పిండేయచ్చు అనేసి అయితే అన్నీ కలిపి బట్టలు అయితే పిండడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక నేనైతే బాసనలు కడిగేస్తున్నాను నేను. పిల్లలు అయితే వచ్చిర్రు, ఆడుకుంటారు వాళ్ళు. నేనైతే కిచెన్లో సామాన్ అయితే ఎమ్మటెమ్మటే ఆయిల్ can కానీ మనం వాడుకునే డబ్బాలు కానీ అయిపోగానే ఎమ్మటెమ్మటే అయితే కడిగేసుకుంటాను అన్నీ. మళ్ళీ ఒక్కసారి ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు కడగాలంటే ఇబ్బంది అవుతుంది కదా అనేసి అయితే అయిపోయినాయి అయిపోయినట్టే ఎమ్మటెమ్మటే కడిగేస్తాను. మెత్తటి ఉప్పు అయిపోయి ఉండే, గల్లుప్పే వాడిన ఈరోజు మొత్తం వంటలకి, డబ్బా కడగలేదు అనేసి ఇక కడిగేసిన తర్వాత మళ్ళీ దాంట్లో అయితే మెత్తటి ఉప్పు మళ్ళీ పోసుకుంటాను.
బాసనలు అయితే చాలా అయితే పిల్లలు మళ్ళీ స్కూల్ నుండి వచ్చిర్రంటే వాటర్ తాగుతారు, గ్లాసులు వేస్తుంటారు, ఏదో ఒకటి స్నాక్స్ అనేసి పెట్టుకొని అవి వేస్తుంటారు. మళ్ళీ ఈవినింగ్ వరకు అయితే స్నాక్ సింక్ మొత్తం నింపేస్తుంటారు. చాలా బాసనలు అయితే ఇల్లు కూడా ఆగమాగం. వాళ్ళు వచ్చేసరికి నీట్గా చదివేసి పెట్టుకుంటాను. ఇల్లు వాళ్ళు వచ్చిన తర్వాత ఐదు నిమిషాలలో ఆగమాగం చేస్తారు ఇల్లు. చిన్నపిల్లలు కదా ఆడుకుంటారు అనేసి కూడా ఏమన్నా ఈవినింగ్ అన్న ఒకసారి అయితే చదివేసుకొని ఇల్లు ఊపుతాను. మాకైతే కిచెన్లో మస్తు వేడిగా అంటే వేడిగా ఉంటుంది. అసలు గాలి బయటికి వెళ్ళడానికి ఉండదు, బయట లోపల రావడానికి ఉండదు. అసలు కిచెన్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నామంటే చెమటలు ఇట్లా పట్టేస్తుంటాయి. ఇక బాసనలు కడిగేసి వచ్చి అయితే బట్టలు నానబెడుతున్నాను నేను. అప్పటికి వన్ అవుతుంది, వన్ వన్ ఫిఫ్టీన్ అవుతున్నట్టుంది. బట్టలు నానబెట్టేసి బట్టలు పిండేసరికి మా ఆయన వస్తాడు, ఆయన కూడా పిండేయచ్చు అనేసి అన్నీ అయితే నానబెడుతున్నాను. ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. Thank you for watching.